గమొన్న ఇంట్లో కొబ్బరి ఉన్నది వేస్ట్ ఎందుకు చేయాలి, పిల్లలకి స్నాక్స్ లాగా ఏదైనా చేసి పెడదాము అని చెప్పేసి కొబ్బరితోటి బిస్కెట్స్ చేసినాను. మీతోటైతే ఒక వీడియో షేర్ చేసుకున్నాను కదా. గంట సేపటి నుండి చేస్తాంటే కూడా పిండి ఇగైపోతలేదు ఆగైపోతలేదు, మస్తు చెమటలు వస్తాయి, కాళ్ళు గుంజుతానాయి, ఎప్పుడైపోతుందా, అనవసరంగా మొదలు పెట్టుకున్నా ఈ పిండి, ఎందుకన్నా చేసుడు మొదలు పెట్టుకున్నా, ఎట్లా కొట్ల చక్కెర పెట్టుకుని తిన్నా అయిపోవు అని మస్తు తిప్పలబడ్డా నేను ఆ రోజు చేసేటప్పుడు. అప్పటికప్పుడు చేసుకునే స్నాక్స్ 5-10 నిమిషాలు చేసే స్నాక్స్కే మనం గింత తిప్పల పడితే మన అమ్మలు ఉన్నారే వాళ్ళకి నిజంగా దండేసి దండం పెట్టాలి, వాళ్ళ ఓపికకే మొక్కాలి. అసలు ఇద్దరికో ముగ్గురికో నలుగురికో చేయడానికే మనం గంత ఇబ్బంది పడితే మరి పండగ వచ్చిందంటే 10 రోజులకు సరిపడా 10 మందికి సరిపడా అప్పాలు చేయాలంటే ఎన్ని గంటల టైం పట్టాలి? వరుసగా 2 రోజులు ఒకే దగ్గర పొయ్యికాడ కూర్చొని ఎంత ఇబ్బందిగా ఉన్నా కూడా మన కోసం చేస్తారు కదా. నిజంగా అమ్మ అమ్మే. మీ అమ్మ వాళ్ళు మీకోసం ఎంత కష్టపడుతున్నారు. మా అమ్మ మాత్రం మా కోసం ఎన్నో అప్పాలు చేసింది. ఈ వీడియో నిజంగా మా అమ్మకే డెడికేట్ చేస్తున్నా. మీరు కనుక మీ అమ్మకి ఈ వీడియో డెడికేట్ చేస్తే తప్పకుండా వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you so much.